అన్నగారు వందనాలు.
అన్నా వందనాలన్నా.
అన్న అన్న చెప్పండి అన్న, ఎక్కడున్నారు?
అన్న అన్న మా ఊర్లో ఉన్నా ఒక చిన్న డౌట్ అన్నా, అడుగుతున్నా.
చెప్పండి అన్న.
అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు రాజు,
రాజు. మీ ఊరు?
వలిగొండ,
వలిగొండ. జిల్లా?
యాదాద్రి భువనగిరి,
యాదాద్రి భువనగిరి, తెలంగాణనే కదా అన్న?
తెలంగాణ.
అన్న ఓకే అన్న. ఇప్పుడు చిన్న డౌట్ అన్న, ఉండేది వాస్తవంగా ఆవంటే ఆవు, కాదంటే కాదు, కఠినంగా కఠినంగా చెప్పాలా ఉండేది ఉండేట్టు. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు అని నాకు ఒక ఆలోచన వచ్చిందన్న.
అవును,
ఈ ఆలోచన నాకు సైతాన్ తెప్పించిందా దేవుడు తెప్పించినాడు అనేది నాకు అర్థం కావడం లేదు. అసలు ఈ విధంగా ఆలోచన ఇది బైబుల్కు కరెక్టా తప్ప? ఈ విధంగా నమ్మితే నష్టం ఏమైనా కలుగుతుందా లేదంటే లాభం కలుగుతుందా? ఒకసారి వివరించాల్సిందే కోరుతున్నాను.
కరెక్టే అన్న, మీరు చెప్పింది కరెక్టే. యేసు ప్రభు దేవుడు అని నమ్మడం కరెక్ట్ కాదు, దేవుని కుమారుడు అని నమ్మాలి.
నరకము అనేది చెప్పానన్నా, దానికి చెప్పాలా మీరు ఆ విధంగా సింపుల్ గా దేవుడు కాదు దేవుని కుమారుడు నమ్మాలనేది అందరు చెప్తున్నారు. దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు అని నాకు వచ్చిన ఆలోచన ఎంత దాకా కరెక్టు? అసలు ఏ విధంగా నరకానికి పోతారని మీకు జ్ఞాపకం దేవుడు ఇచ్చిన కాడికి మీరు కఠినంగా చెప్పవలసిందే కోరుతున్నాను.
ఓకే ఓకే. అయితే యేసు ప్రభు దేవుడని నమ్మటంలో ఉన్నటువంటి నష్టం ఏంటంటే,
నష్టము అన్న
ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు అని భూమి మీద, ఆయన భూమి మీదకి వచ్చి మానవునిగా బ్రతికి చనిపోయి తిరిగి లేవటంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు.
అన్న
ఆయన సంపూర్ణ మానవుడిగా భూమి మీద బ్రతికి తిరిగి లేచింది అనటంలో న్యాయం ఉంది. ఎందుకనంటే మనకు మాదిరి ఎవరంటే యేసుప్రభు.
ఓకే అన్న,
యేసుక్రీస్తు లాగా బ్రతికితేనే తప్ప ఎవరు పరలోకానికి వెళ్ళరు.
ఓకే అన్న.
అందుకే యేసుప్రభు అన్నాడు, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు వెళ్ళలేడట. నా ద్వారా అంటే అర్థం ఏంటంటే, నాలాగా ఎవడైతే బ్రతుకుతాడో ఆ వారు మాత్రమే పరలోకానికి చేరతారు అని చెప్పి యేసుక్రీస్తు చెప్తాడు అనమాట. అది చూపించటానికే ఆయన సంపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద బ్రతికి చనిపోతే దేవుడు ఆయనను లేపిండు. ఇది విశ్వాసము. ఈ నమ్మకం మీద మనం నడిస్తే తప్ప పరలోకానికి చేరలేం. ఒకవేళ దేవుడు అని గనక మనం నమ్మితే ఉండే ఆలోచన ఏంటంటే, ఆయన దేవుడు కాబట్టి చనిపోయినా లేస్తాడు, ఆయన దేవుడు కాబట్టి పాపం లేకుండా బతికిండు, ఆయన దేవుడు కాబట్టి ఆయనకు అన్ని సాధ్యమే, మనకు సాధ్యం కాదు అనేటువంటి ఒక తప్పుడు విశ్వాసంలో బతుకుతుంటారు కాబట్టి అందువలన నరకానికి వెళ్ళిపోతారు.
ఓకే, దేవుడు ఆయనను లేపినాడు అనేది మొట్టమొదటి నమ్మాల మనం.
అవును.
ఓకే ఓకే అన్న. ఇంకొక రెఫరెన్స్ ఇంకోటి ఏదైనా చెప్పండి అన్న, దేవుడు అని నమ్మకూడదు అనేది, దేవుడు అని నమ్మితే నష్టం అనేది.
దేవుడని నమ్మితే నష్టం అనేది ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించటం.
అన్న ఆజ్ఞ, ఏం ఆజ్ఞ ఉంది?
దేవుడు ఒక్కడే అనేది ఆజ్ఞ.
దేవుడు ఒక్కడే అనేది ప్రధాన ఆజ్ఞ.
ఆజ్ఞ. ఈ ఆజ్ఞను అతిక్రమిస్తే మనం పాపం చేసినట్టే.
పాపం చేసినామంటే మరణం వస్తది, మరణం వచ్చిందంటే నరకానికి పోతాం.
పాపము వలన వచ్చు జీతం మరణం అన్నాడు. మరణం అనగానే ఈ లోక సంబంధమైంది కాదు, అది ఆత్మ సంబంధమైన మరణం.
ఓకే అన్న.
కాబట్టి ఆజ్ఞను అతిక్రమించినట్టు అవుతుంది అది. అందుకోసమే అలాగ నమ్మకూడదు.
యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడు ఒక్కడే, ఆ ప్రధాన ఆజ్ఞ దేవుడు ఒక్కడే అని ఆయన చెప్తున్నాడు. ఆయనని మనం దేవుడు అనడం వల్ల ఆజ్ఞ తప్పినట్టు అవుతుంది మనం.
అవును, యేసు ప్రభువే చెప్పిండు, ఎవడు నా మాట విని నన్ను పంపి, యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో ఏముంటదంటే
అన్న
నా యందు విశ్వాసముంచువాడు, నేను చూసి చెప్తా ఒక్క నిమిషం. ఇదే.